ఫ్రెండ్స్, ఈరోజు అయితే సత్య వంటింట్లో బీరకాయ పచ్చి రొయ్యలు చేస్తానండి. ఏటి రొయ్యలు చాలా బాగున్నాయి. చిన్న రొయ్యలు అండి, కాకపోతే చూసారా చాలా చిన్న రొయ్యలు, కానీ వలడానికి బోల్ టైం కాసి పెట్టింది. కానీ మంచి రుచిగా ఉంటుందండి కూర అయితే మాత్రం. దీనికన్నా నరం తీయడం చాలా కష్టం అయిపోయిందండి. చిన్న రొయ్యలు కదా, పెద్ద రొయ్యలు అనుకోండి గబగబా తీసివచ్చు. ఎందుకంటే అది తీయలేదనుకోండి, ఆ నరం తీయలేదనుకోండి అలర్జీ వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్ చాలామంది కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారండి. మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే చూసిన వాళ్ళకి కూడా, ప్రేక్షకులు కూడా నాకు కొంచెం సపోర్ట్గా నిలబడితే ఈ ఛానల్ కొంచెం ఇంకా ముందుకెళ్తుంది ఫ్రెండ్స్. మీ ప్రోత్సాహం ఉంటేనే ఈ ఛానల్ ముందుకెళ్తుంది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మానేయాలనుకున్నా సరే మానలేక అలాగా ఏదో అంటే ఫ్రెండ్స్ని కలిసినట్లా అనిపిస్తుందండి నాకు ఛానల్కి అప్లోడ్ చేసినప్పుడల్లాను. బాయ్ అండి. నాకైతే ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్ కూడానండి రోజు ఫ్రెండ్స్తో మాట్లాడుకున్నట్టే అనిపిస్తుందండి. బాయ్.